రే రే ఆటో ఎక్కి వెళ్దాం రా.
మీరు ఆటోలోనా?
అవునరా, ఆటో ఎక్కి వెళ్దాం.
సరే సరే, ఆటో దా. ఆటో దమ్మా దా.
రాదు రాదు, వెయిటింగ్. రే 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 అక్కడుంది చూడు, అడిగితే రాడు, అడగకుండా ఎక్కేద్దాం.
అలాగే అలాగే.
అరే ఏడెక్కుతున్నావు, దిగోయా.
ఎందుకు ఎందుకురా?
దిగమని చెప్పినా మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగ అగ, అరే ఏంది భయ్యా జబర్దస్తి, బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఆ ఏడికి పోవాలే?
మోంజా మార్కెట్కి.
మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు గిరాకీ దొరికింది.
పెద్దయ్యా, రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను ఇల్లేదు, లేపేస్తాను.
అరే ఏంది భయ్యా ఇది? దింపుండ్రి దింపుండ్రి, వస్తా వస్తా వస్తానన్నా కదా, ఎక్కుండ్రి.
అది
ఎక్కుండ్రి.
జాగ్రత్త. మూడు లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్యా లేపేస్తా.
లేపేయ్ లేపేయ్,
తెస్తా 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 కదా, లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
అది
ఏ చేస్తాను లేవా.
గందు కొట్టి చెప్పాలనా? ఏంది భయ్యా గింత బరువు ఉన్నది, ఏమున్నది ఇందులో?
పెద్దయ్యా
జొన్నలో జొన్నలో
జొన్నలో గిన్నెలో పట్టుకోండ్రి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
వదలవాయి నువ్వు, నిన్ను నిన్నేం చేస్తాను చూడు.
మాట్లాడుతావు నువ్వు?
వదలమంటే
ఏమనుకున్నారు రే?
లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను రెండు అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను. అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది రెండు అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసిన మొహం అంటాడా? ఇవి అరటిపళ్ళు అమ్మేవాడా? ఇవి అరటి పళ్ళ జత ఆరు రూపాయల?
ఏంది భయ్యా
బండి మొహాన్ని కొట్టుకోరా.
గడిగడికి బండి లేపుతావు, పట్ట వస్తాను అనుకున్నావు.
వస్తానా?
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అరటిపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషాలిటీ.
Well set.
ఇవే తినరా
అతను అన్న దాంట్లో తప్పే ఉందయ్యా.
తప్పు లేదంటావేంటా నువ్వు? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇంకేం లేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్ కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్కా. అరే జరుగువా, పొద్దుగాల నుంచి గీదొకటే గిరాక్, నడిమిట్ల గీదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళ వీళ్ళు లోన్ ఎవరు రానిచ్చారు?
పెద్దయ్యా, ఈ ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా,
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఎలా చూస్తావు?
బాగా నచ్చుతుంది.
బయట పంపించు. చేతులేండి,
చేయి పెట్టకూడదా చిన్నయ్య?
అయితే కాలేడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. ఏయ్, త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఓయ్, ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా, మరి రేటు అడుగుతాను చెప్పు.
అవును. రేటా?
యా యా
రేటు <laughs> రేటు
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్.
చేయందుకు?
యా ఇవ్వ.
ఇదే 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 ఇదే.
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే.
చిన్నయ్య
అర్థమైంది.
అగో రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? ఎయిట్ లాక్స్, ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలా?
ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలే కొనే మొక్కలు ఎలాండి.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటో ఆటోలో మూడెత్తుకురా, మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తారా పోయి.
ఏంది భయ్యా పొద్దుగాల సంధి గిట్ట కొడుతున్నావు?
ఏయ్
ఇవాళ ఈలతానే ఇరుక్కున్నా.
ఏ తమ్ముడు, అందులో పది ఉన్నాయి, ఎనిమిది తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో ఒకటి ఎలవయ్యా.
అలాగే సార్.
ఏదో ఒకట్లే కానీ.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
సాబ్, మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను.
సాబ్ మీ కాలు మొక్తా సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
అరే మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ. నేను కొట్టను,
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్, తప్పదు సాబ్.
తప్పదా?
మళ్ళీ ఇంకో కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికనే బయట ఉన్నాయి.
నేల మీదేగా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి. ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్యి బాబోయ్,
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య, అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా, తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు.
అయ్యా అవునయ్యా.
ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
ఆహా
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా, అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి,
అయ్యా అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అరే అడుగుతారా మీరు?
అయ్ కొత్త కారు.
అరే ఆ బస్సును పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి ఎనిమిది చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా, అయితే రాసుకో.
ఆ ఏదో పర్లేదులే.
ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా?
అవును
అవును
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును,
అవును, నాలుగు
రెండు రెండు భలే చెప్పావు. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
నాలుగు రెండు బాగానే చెప్పావు.
నీ ప్రకారం ఆరు.
దా. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును,
ఆరు రెండు
ఎనిమిది
ఎనిమిది.
సరిపోయిందా?
ఇంకా ఉన్నాయిరా.
పది.
రేయ్, అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారిని ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు, నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
అయ్యా ఆ పని చూడు.
వస్తున్నానండి వస్తున్నానండి.
చెయ్యాల్సిన ధర్మాన్ని చూడరా, జరిగిపోయిన పాపాన్ని నేను చూస్తావు.
పాపం అమ్మాయి అమ్మాయి చాలాసేపు నుంచి నుంచుంది చీర.
ఏమండి,
ఏంటి గౌరీ?
నేను మా నాన్నగారి చేత్తో ఓ చీర తీసుకోనా?
వదిన, అడగటానికి నీకు అవమానం కాలేదా?
నువ్వు నోరు మూయరా.
ఏంటి?
చూడండి అక్కడ చూస్తున్నారు.